అందరికీ నమస్కారం ఇవాళ నిన్న ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఖాదీ సంతల పేరు మీదట పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయటం జరిగింది ఖాదీ సంత అనేది ఒక ఎగ్జిబిషన్ కాదు ఏ దేనికోసమైతే మన దేశానికి సంబంధించిన అనేక మంది స్వతంత్ర సేనానులు నవ్వుతూ నవ్వుతూ ఉరికంబానికి ఎక్కి బ్రిటిష్ తుటాకి భలే ఏ తంత్రం కారణంగా మనకి స్వతంత్రం వచ్చిందో దాన్ని మరొకసారి ఈ దేశంలో తీసుకురావాలనే ఒక ఆలోచనతోనే ఈ యొక్క ఖాదీ సంతలు పెద్ద ఎత్తున పెట్టాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది ముఖ్యంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశం ఆత్మ నిర్భరత వైపు అడుగులు వేయాలి అని చెప్పి స్వయం సమృద్ధి భారత్ నిర్మాణం కావాలని ఒక సెల్ఫ్ రిలయంట్ ఇండియాగా దేశం ఉండాలి అనే ఒక ఆలోచన ఏదైతే ఆయన చెప్పడం జరిగిందో రెండు వేల పద్నాలుగు ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత దీన్ని ఆచరణ రూపంలో చూపించే విధంగా అనేక కార్యక్రమాలు ప్రతి పథకం వెనుక భారతదేశం తనంతట తాను ఆలోచించగలదు అనే ఒక సందేశం ప్రపంచానికి ఇచ్చే విధంగా మొదటిసారి ఇండిపెండెంట్ ఎకనామిక్ పాలసీ డిఫెన్స్ పాలసీ ఫారెన్ పాలసీ మన దేశం నిర్ణయించుకోవడం జరిగింది మనందరికీ తెలియాల్సిన అంశం ఏంటంటే మనకి సంబంధించిన ఏ ఏ అంశాలు కానీ మనం ఆర్థిక విధానం ఏ విధంగా ఉండాలి బ్యాంక్ ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉండాలి ఏ ఏ కంపెనీలకి మనం ఇన్సెంటివ్లు ఇవ్వాలి ఎవరిని ప్రోత్సహించాలి దేని దేనికి ఎఫ్డీఏ అలో చేయాలి అనే అన్ని విషయాలు కూడా నియంత్రణ విదేశాల్లో ఉండేది విదేశీ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి నియంత్రించే ఒక పరిస్థితి ఉంది దాని నుంచి దూరం వెళ్లకుండా పాటే మనకంటూ మనకి సమయం సమృద్ధి సాధించాలని మన ఎంఎస్ఎంఈస్కి అలాగే అనేక రకాల చిన్న పరిశ్రమలకి అలాగే అనేక వృత్తుల్లోకి వెళ్ళాలనుకునే అందరికీ కూడా ఆర్థిక స్వావలంబన ఇచ్చే విధంగా పెద్ద ఎత్తున ముద్రా రుణాలు కానీ స్వానిధి లాంటి యోజనలు కానీ జనధన్ యోజనలు కానీ వీటితో పాటు ఇన్సూరెన్స్ పథకాలు ఏవైతే ప్రపంచంలో అతి చౌకైన ఇన్సూరెన్స్ పథకాలు ఇచ్చి ప్రజలకి చేరువే ఎకనామిక్ ఇంక్లూజ్ అని అంటారు ఆ విధంగా ప్ర మొత్తం ప్రజలందరినీ కూడా ఇంక్లూజివ్ అందరినీ కలిపే ఒక పెద్ద ప్రయత్నం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జరిగింది అలాగే రక్షణ రంగంలో మన దేశంలో తొంభై తొమ్మిది శాతం విదేశాలపైన మన ఆధారపడి ఉండటం చిన్న చిన్న వస్తువులు యొక్క ట్రక్ యొక్క టైర్స్ కానీ శవ పేటికలు కానీ ఎటువంటి చిన్న చిన్న అంశాలు అయితే అవుతుందో వాటిపైన విదేశాలపైన మనం ఆధారపడి ఉండేవాళ్ళం నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత దఫాల మారిగా మొదట వంద ఎటువంటి ఐటమ్స్ ఏవైతున్నా మన దేశంలో తయారు చేసుకోవచ్చు అవన్నీ మనమే తయారెందుకు చేసుకోకూడదు చిన్న చిన్న నట్టు బోల్ట్ కూడా విదేశాల నుంచి దిగుమతి పరిస్థితి నుంచి మొంద దాని తర్వాత సుమారు నాలుగు వందల యాభై నాలుగు చివరికి ఇవాటికి ఎనిమిది వందల నలభై నాలుగు ఎక్విప్మెంట్స్ ఎక్కడ కూడా విదేశాల నుంచి అనుమతి చేయడానికి నిషేధం దేశంలోనే తయారు చేయాలి అని చెప్పి మేడ్ ఇన్ ఇండియా మేక్ ఇన్ ఇండియా అని చెప్పి ఒక పాలసీలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున డిఫెన్స్లో స్వావలంబన వైపు అడుగులు వేసి ఇవాళ భారతదేశం యొక్క పరిస్థితి ఏంటంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు విదేశాలకి మనం ఎగుమతి చేసే దిశగా మనం అడుగులు వేయటం జరిగింది మన దేశం విదేశాలపైన ఇప్పటికీ సుమారు అరవై నాలుగు శాతం డిపెండ్ అయినా సుమారు ముప్పై ఆరు శాతం మన దేశంలో తయారు చేసుకునే పరిస్థితి వాళ్ళ రక్షణ రంగంలో రావటం పెద్ద ఎత్తున డిఫెన్స్ క్లస్టర్స్ ఏర్పాటు చేయటం ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది క్లస్టర్స్ని డిక్లేర్ చేసి పెద్ద ఎత్తున డిఫెన్స్ ప్రాజెక్ట్స్ రావటం ఆ విధంగా స్వావలంబన దిశగా మన యొక్క శక్తిశాలి భారత్ నిర్మాణమైంది ఆపరేషన్ సింధూర్ తర్వాత మరింతగా ముందుకెళ్ళి కేవలం ఆపరేషన్ సింధూర్లో ఏవేవైతే అస్త్రాలు ముఖ్యంగా బ్రహ్మోస్ కానీ మన దగ్గరుండే ఈ యొక్క డ్రోన్ టెక్నాలజీ కానీ అలాగే శత్రు దుర్భోజ్యమైన సుదర్శన్ ఫోర్ హండ్రెడ్ కానీ మనమే తయారు చేసే ప్రపంచానికి ఇచ్చే విధంగా మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిగతా అనేక రకాల విషయాలు వాటికి జోడించి మనం శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం రక్షణ రంగంలో విదేశాలకి ఎగుమతి చేసే దిశగా అడుగులు వేయటం ఈరోజు ఒక లక్ష కోట్ల రూపాయలు ఎగుమతులకి వీటన్నిటికీ ఇవాళ ఆర్డర్స్ భారతదేశానికి ఉన్నాయి ఆ విధంగా పూర్తి స్థాయి మన యొక్క రక్షణ రంగం స్వావలంబన వైపు అడుగులు వేస్తుంది అలాగే మన విదేశాంగ విధానం మనం ఏ దేశంతో సంబంధం పెట్టుకోవాలి ఏ దేశం వెళ్తే ఏం మాట్లాడాలి అనే విషయాలు కూడా విదేశస్తులు నిర్ణయించే పరిస్థితి ఉన్నటి వరకు ఉండేది నరేంద్ర మోడీ గారు అయిన తర్వాత దేశంలో స్వతంత్రమైన ఏది విదేశాంగ విధానాన్ని అవలంబించడం మాకు నచ్చిన దేశంతో మీ సంబంధాలు పెట్టుకుంటాం మాకు నచ్చిన దేశంతో దిగుమతులు చేసుకుంటాం మీరు నియంత్రించాల్సిన అవసరం లేదని యూరోపియన్ యూనియన్ కానీ అమెరికా లాంటి పెద్ద దేశాలకు సందేశం ఇవ్వడంతో పాటు చైనా ఈ దేశంలో ఏదైతే దాడి చేస్తుందో వస్తువుల దాడి వాటిని నియంత్రించడానికి అనేక రకాల యాప్ల ద్వారా దేశంలో నిర్వీర్యం చేసే ప్రయత్ ప్రయత్నం చేస్తుందో వాటన్నిటిని బ్యాన్ చేయడం జరిగింది చాలా చైనా యొక్క ప్రొడక్ట్స్ కూడా బ్యాన్ చేయడం జరిగింది అలాగే యూరోపియన్ యూనియన్ అమెరికా మన పైన పెట్టిన ఆంక్షలకి ఎక్కడా తలవగ్గకుండా రష్యా దగ్గర నుంచి మనం ఆయిల్ కొనుక్కుంటాం ఎవరు మమ్మల్ని ఆపగలరు ఇరాన్ దగ్గర నుంచి ఆయిల్ కొనుక్కుంటాం మేము అనుకునే విధంగా కొనుక్కుంటాం డాలర్స్లో కాదు ఇండియన్ రూపీస్లో కొంటాం అని చెప్పి మొదటిసారి ఆ విధంగా నిలబడిన దీశాలి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అలాగే ఇజ్రాయెల్ లాంటి దేశం వియత్నాం లాంటి దేశం వాటి దేశాలకు వెళ్ళకూడదనే ఆంక్షలు మనకు అనేక దేశాలు పెట్టుకుండే వాటిని దాటుకొని ఓటు బ్యాంకు రాజకీయాలకు దూరంగా ఇవాళ స్వయం సమృద్ధి సాధించిన విదేశాంగ విధానాన్ని మనం అవలంబిస్తున్నాం ఆ విధంగా ఈ మూడు రంగాల్లో స్వావలంబన దిశగా వెళ్తున్న సమయంలో ఏదైతే అమెరికా మన పైన టారఫ్లు యుద్ధం ప్రకటించిందో అలాగే యూరోపియన్ యూనియన్ కూడా అనేక రకాల ఆంక్షలు పెట్టిందో వీటన్నిటినీ దూరం చేస్తూ మొన్న ఆగస్టు పదిహేను నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలకి పిలిపివ్వటం జరిగింది మనందరం కూడా స్వదేశీ ఉద్యమాన్ని మరొకసారి ప్రారంభించాలి ఆ రోజు స్వదేశీ ఉద్యమం స్వతంత్రం కోసమైతే ఈరోజు స్వదేశీ ఉద్యమం ఆర్థిక స్వావలంబన దిశగా అన్ని రకాల రంగాల్లో మనమే నియంత్రణ ఇవ్వాలి మన కాళ్ళపై మనం నిలబడాలి అనే ఒక ఊతం దేశ ప్రజలకు ఇవ్వాలి అనే ఒక లక్ష్యంగా పెద్ద ఎత్తున ఈరోజు ఆత్మ నిర్భర్ భారత్ అభియాన్ తీసుకోవటం జరిగింది మొన్న సెప్టెంబర్ ఇరవై ఐదు మా పార్టీ సంబంధించిన సిద్ధాంతకర్త పండిత్ దీన్ ఉపాధ్యాయ గారి జయంతి పురస్కరించుకొని డిసెంబర్ ఇరవై ఐదు అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి వరకు తొంభై రోజుల పాటు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆత్మ నిర్భర్ భారత్ అభియాన్ చేయాలని ఆత్మ నిర్భర్ భారత్ అంటే స్వయం సమృద్ధి భారత్ తన ఆత్మని తాను జాగరణ చేసే దిశగా ఆ విధంగా ముందుకెళ్లాలను ఆలోచనతో నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున పిలిపించడం జరిగింది అనేక సమావేశాల్లో కోసమే మాట్లాడటం జరిగింది కేవలం మాట్లాడటమే కాకుండా దానివైపు అడుగులు వేయటం జరిగింది మొన్న మనం చూసాం ఏదైతే స్వదేశీ టెక్నాలజీతో ఫోర్ జీ నెట్వర్క్ని ఏదైతే మనం ప్రారంభించామో ప్రపంచంలో టెలికామ్ ఎక్విప్మెంట్లో భారతదేశం స్వయం సమృద్ధి సాధించింది ఇవాళ ప్రపంచంలో ఐదో దేశంగా భారతదేశం ఎదిగింది స్వీడన్ ఫిన్లాండ్ సౌత్ కొరియా చైనా తర్వాత టెలికాం ఎక్విప్మెంట్ తయారు చేసుకోగలిగే శక్తి సామర్థ్యం భారతదేశానికి రావటం జరిగింది ఇవాళ ఫోర్ జీ స్వదేశీ టెక్నాలజీ త్వరలో ఫైవ్ జీ టెక్నాలజీకి కన్వర్షన్ కూడా అతి సులభంగా అయ్యే విధంగా ఇవాళ వ్యవస్థ నిర్మాణం చేసింది చిట్ట చివరి గ్రామం చిట్ట చివరి వ్యక్తి వరకు భారతదేశం యావత్తు కూడా ఈ యొక్క నెట్వర్క్ పని పనిచేసే విధంగా ప్రపంచంలో అతి చౌక టెలికామ్ రేట్లు కానీ డేటా రేట్లు కానీ ఉండే దేశంగా భారతదేశం ఆవిష్కరించిన తీరు మనందరం చూస్తున్నాం కేవలం ఇదే కాదు ప్రజలందరికీ కూడా చేరువయ్యే విధంగా జీఎస్టీ నెక్స్ట్ జనరేషన్ జిఎస్టి జీఎస్టీ టూ పాయింట్ జీరో ఏదైతుందో సరళీకృతమైన ఈ యొక్క మన వస్తు పన్ను శాఖ అయితే మనం చేయటం జరిగిందో దాన్ని వస్తు సేవ పన్ను శా పన్నుని విధానాన్ని తీసుకురావడం జరిగింది తద్వారా దేశం అనేక కష్ట పరిస్థితుల్లో ఉండి అనేక విదేశీ శవాలు ఉన్న నేపథ్యంలో ధరలు తగ్గే విధంగా దేశంలో ఒక వరం అందరికీ ఒక బహుమతి జీఎస్టీ రూపంలో ఇవ్వటం జరిగింది దాని కారణంగా అన్ని వస్తువులు కూడా ద్రవ్యోల్బణం తగ్గే ఒక పరిస్థితి వాళ్ళ రావటం జరిగింది ప్రజలకి చేరువయ్యే విధంగా అన్ని వ్యాపారస్తులకి ఆనందాన్ని కలిగించే విధంగా నెక్స్ట్ జనరేషన్ జిఎస్టీ తీసుకురావడం జరిగింది అలాగే త్వరలో భారతదేశం యావత్తు కూడా ఏ దేశానికి మనం ఎగుమతి చేయాలి ఎవరి దగ్గర ఏమి కొనుక్కోవాలి మన వస్తువులు మనమే తయారు చేసుకుని విదేశాలకి ఎగుమతి చేసే విధంగా పూర్తి స్థాయి సెల్ఫ్ రిలయంట్ ఇండియా అవ్వాలని చెప్పి భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఆవిష్కరించబడాలని రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారతం అనే లక్ష్యం ఏదైతుందో అది సాధించే దిశగా ఒక సెల్ఫ్ రిలయెంట్ ఇండియాగా భారతదేశం ఆవిష్కరించబోతుంది దాంట్లో భాగంగానే పార్టీ కార్యకర్తలకి దేశ ప్రజలందరికీ కూడా మన ప్రాంతంలో తయారయ్యే వస్తువుల్ని మనమే వాడాలి మన ప్రాంతంలో చేతి వృత్తులు చేనేత కళాకారులు తయారు చేసే వస్త్రాలు వాడాలి అని చెప్పి పెద్ద ఎత్తున పిలిపివ్వటం దాన్ని వాచర రూపంలో చూపించే విధంగా పెద్ద ప్రయత్నమే జరుగుతుంది త్వరలో ఈ యొక్క స్వదేశీ ఉద్యమం సంబంధించి అనేక రకాల పార్శ్వాలు కూడా రావటం జరుగుతుంది స్వదేశీ అంటే అదేదో పాత చింతకాయ పచ్చడి కాదు అది పురాతనమైంది అలాగే నిత్య నూతనమైంది ఆ విధంగా గతంలో ఏవైతే మన మూలాలు ఉన్నాయో వేటి ద్వారా మన సమాజం నిర్మాణమైందో వాటన్నిటినీ గుర్తించుకుంటూ వాటన్నిటినీ వాడుతూ ఏదైతే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగించుకుంటూ ముందుకెళ్లాలని నిత్య సనాతనం చిర పురాతనం నిత్య నూతనం అనే ఒక ఆలోచన ఏదైతుందో దాన్ని వాస్తవ రూపంలో తీసుకొచ్చే విధంగా ఈ యొక్క స్వదేశీ ఉద్యమం ఉంటుంది టెక్నాలజీలో మనం ముందుకెళ్లే విధంగా తొలి అడుగు ఏదైతే సెమీ కండక్టర్స్ మన దేశంలో తయారు చేసుకునే విధంగా ఇవాళ ఒరిస్సా ఆంధ్రాలో రెండు పరిశ్రమలు కేంద్ర ప్రభుత్వం ద్వారా రావటం జరిగింది త్వరలో అనేక రకాల పరిశ్రమలు ముఖ్యంగా చిప్ మ్యానుఫ్యాక్చరింగ్లో భారతదేశంలో రాబోతున్నాయి అలాగే అనేక రకాల కొత్త ఆవిష్కరణలు ఈ దేశంలో తయారయ్యే విధంగా మనం చూడబోతున్నాం మొన్న కోవిడ్ నైన్టీన్ నేపథ్యంలో ఏదైతే కోవిడ్ మహర్మీ కారణంగా మొత్తం దేశమంతా ప్రపంచం అంతా అతలాకుతలైందో భారతదేశం నిలబడింది తనంతట తాను స్వదేశీ టెక్నాలజీతో మనం వ్యాక్సిన్స్ని నిర్మాణం చేసుకున్నాం కోవాక్సిన్ కానీ కోవిషీల్డ్ కానీ ఈ రెండు వ్యాక్సిన్స్ భారతదేశమే తయారు చేసుకుందా అనే విషయం అంతా అవీస్తుపోయింది చైనా యొక్క ఏదైతే కుట్ర ఉందో ఆ కుట్రని భగ్నం చేస్తూ మన నూట నలభై కోట్ల మంది ప్రజలకి ఆరోగ్య రక్షణగా రెండు డోసులు కోవిడ్ మనం ఉచితంగా ఇవ్వడంతో పాటు సుమారు యాభై ఎనిమిది దేశాలకి మనం కోవిడ్ వ్యాక్సిన్ డిప్లొమసీ ద్వారా మన యొక్క వ్యాక్సిన్స్ని ఎగుమతి చేయటం ద్వారా వాళ్ళకు కూడా రక్షణగా మనం నిలబడ్డాం ఆ విధంగా భారతదేశం యొక్క స్వదేశీ ఆలోచన విధానాన్ని నరేంద్ర మోడీ గారి ద్వారా ఆవిష్కరణ అయింది ఆ విధంగా అనేక రకాల కొత్త ఆవిష్కరణలు విదేశాలకు సంబంధించి విసిపోయే విధంగా మన శాటిలైట్ టెక్నాలజీ ప్రపంచంలో మూడవ శక్తిగా భారతదేశం రావటం త్వరలో స్పేస్కి ఆస్ట్రోనాట్స్ పంపించే విధంగా భారతదేశం తయారు కాబోతుంది ఆ విధంగా అన్ని రకాల రంగాల్లో కూడా స్వయం సమృద్ధి సాధించాలి అనేక ఆలోచనే ఈ యొక్క స్వదేశీ విధానం ఆ యొక్క ఆలోచనలో భాగంగానే ఏ అంశం ద్వారానే అయితే మనకు స్వతంత్రం వచ్చిందో ఏ చెరకా ద్వారా అది సుదర్శన అస్త్రంగా మారి ఈ దేశానికి స్వేచ్ఛ వచ్చిందో దాన్ని ఒక్కసారి పునరంకితం చేసుకోవాలి దాని పట్ల మన ఆలోచన పదం ఉండాలి అనే ఆలోచనతోనే మన ప్రాంతంలో తయారయ్యే వస్తువుల సంబంధించిన ఈ యొక్క ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది కేవలం ఎగ్జిబిషనే కాదు మనం స్వదేశీ సందేశాన్ని ఇవ్వాలి అని చెప్పి మనందరం కూడా మన నిత్య జీవితంలో నిత్యావసర సలుకులు ఏం వాడుతున్నామని ఒకసారి మనం ఆలోచన చేసుకునే విధంగా ఉండాలని అటువంటి స్ఫూర్తి ప్రేరణ ఇవ్వడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో మా పార్టీ పెద్దలు అలాగే ఎమ్మెల్సీ మా యొక్క ఫ్లోర్ లీడర్ అయిన శ్రీ సోమ్ వీర్రాజు గారు అలాగే మన హనపర్తి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు అలాగే మా జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు అలాగే మా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు తపనా చౌదరి గారు అలాగే ఇతర నేత మన వంగల గోపి శ్రీనివాస్ గారు ఇతర నేతల ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క సంత నిర్వహించుకోవడం జరిగింది రాబో కాలంలో ప్రతి కార్యక్రమంలో కూడా స్వదేశీ ఈ యొక్క సంత అంటే స్వదేశీ వస్తువులు కొనే విధంగా ప్రజలను ప్రోత్సహించే విధంగా మరింత ముందుకెళ్తాం ఈ ప్రాంతంలో తయారయ్యే వస్తువులకి సరైన మార్కెటింగ్ వచ్చే విధంగా కూడా ప్రోత్సహిస్తాం అనేక రకాల అవకాశాలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం జరిగింది ఆ అవకాశాలన్నీ ప్రజలకి చేరువయ్యే విధంగా ఒక వ్యవస్థ కూడా మేము నిర్మాణం చేస్తాం ఆ విధంగా ఈ యొక్క స్వదేశీ ఉద్యమాన్ని పునః ప్రారంభించాలనే లక్ష్యంతోనే నరేంద్ర మోడీ గారి కళ సాకారం చేసే విధంగా రాష్ట్రంలో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కాదీ సంతకొచ్చి ప్రారంభించడంతో పాటు ఆయన ప్రసంగించడం జరిగింది ఆయన కూడా ఈ యొక్క ఆత్మ నిర్భర్ భారత్ అభియాన్లో భాగమవుతా అని చెప్పి ప్రతిజ్ఞ చేయడంతో పాటు మాతో కలిసి వెళ్తా ఆ విధమైన ఆలోచనలు పంచుకొని ఆయన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అరవై వేల సెంటర్స్లో అది చేయాలని చెప్పే ఆలోచన గతంలో యోగాంధ్రగా మార్చి యోగాని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశారని మనం చూసాం అదేవిధంగా మన ప్రాంతానికి సంబంధించిన వస్తువులు అలాగే చేనేత కళాకారుల యొక్క వస్త్రాలు మన ప్రాంతంలో తయారయ్యే తినుబండరాలను ప్రోత్సహించే విధంగా ప్రణాళిక సిద్ధం చేసి ముందుకెళ్తా అని చెప్పి చెప్పడం జరిగింది ఆ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వికసిత భారతం కోసం ఆలోచన చేసి ముందుకెళ్తుందని మీకు తెలియజేసుకుంటూ మీ అందరినీ కలవటం మీరందరూ తప్పనిసరిగా వీటి సంబంధించిన ప్రత్యేక అంశాలని మేమీ మీడియాలో ఒక అంశాలుగా వెయ్యాలి అని చెప్పి మీరందరూ కూడా తప్పనిసరిగా ఇటువంటి మన యొక్క కళలు కళాకారులు అలాగే హస్తకళలు చేనేత వస్త్రాలు వీటి అన్నింటి ఎప్పటికప్పుడు ప్రోత్సహించాలి చేస్తున్నారు ఇప్పటికీ ఇంకా అని చెప్పి మా అభిలాష మీ అందరికీ కూడా చెప్పేది అంటే మనవి అనుకున్న అన్ని అంశాలు కూడా శాస్త్రీయమైనవి ఏది కూడా పుక్కిట పురాణాల నుంచి తీసిన అసందర్భమైన విషయాలు కాదు నిన్ను చేసుకున్న మన దసరా నవరాత్రులు అత్యంత శాస్త్రీయమైన పండగ ఆ విధంగా ఈ యొక్క తొమ్మిది రోజులు అమ్మవారు ఏ విధంగా మనకి దీవెనలు ఇవ్వాలి ప్రతి అంశానికి ఒక అర్థం అంతరార్థం ఉంది అలాగే మన పండగలన్నీ కూడా శాస్త్రీయమైనవి మన సాంప్రదాయాలన్నీ కూడా శాస్త్రీయమైంది మన భాష ఏదైతే ఉందో మన మాతృభాష శాస్త్రీయమైన భాష అలాగే మన నృత్యం కానీ మన సంగీతం కానీ వీటన్నిటి ముందు శాస్త్రీయ సంగీతం శాస్త్రీయ నృత్యం ఉంటుంది ఆ విధంగా మన అంశాలన్నీ కూడా గొప్పవి అనే అభిప్రాయం మనకు ఉండాలి మన పిల్లలకు కూడా ఆ విధంగా అందించాలి తీసుకెళ్ళాలి అనే ఆలోచనతోనే ఈ యొక్క కార్యక్రమం చేశాను ఆ విధంగా మీ అందరు కూడా పత్రికా విలేకరులందరి యొక్క మా విజ్ఞప్తి ఆ విధంగా వీటి పట్ల మీరు మక్కువ ఆ విధంగా ఆదరణ అలాగే ప్రచారం అందరిని కోరుకుంటూ సెలవు తీసుకున్నారు ఆది వస్త్రాల మీద యువత పెద్ద ఆసక్తిగా ఉండట్లేదు దాని మీద మీ ప్రణాళిక అయిపోయే సింకిల్ ఫ్రీ షర్ట్లు వచ్చేసిన తర్వాత ఖాదీ కొనట్లేదు అందరికి కూడా తెలియాల్సిన అంశం ఏంటంటే ఖాదీ అనే అంశం ఏదైతుందో అది చేనేత ఒకటి కాదని విషయం చేనేతలో ఖాదీ ఉంటుంది కానీ చేనేత ఖాదీ కాదు ఈ అంశం మా కార్యకర్తలకు కూడా తెలియదు ప్రజలకు కూడా తెలియదు ఖాదీ అనేది ఏంటంటే ఆ యొక్క దారం దగ్గర నుంచి అంటే ఆ యొక్క వలిచే దగ్గర నుంచి కాటన్ ఒలిచే దగ్గర నుంచి దారం తయారు చేసే దగ్గర నుంచి దారం నుంచి చిలప అంటారు చిలప తయారు చేయటం దాని తర్వాత దాన్ని ఏ విధంగా దారం కింద మార్చి దాన్ని డయింగ్ చేసి ఏ విధంగా మగ్గం ఎక్కిస్తారు మగ్గం కూడా చేత్తో చేసి చివరికి వచ్చే తీరు ఏదైతుందో అదంతా కూడా విశిష్టమైన ఒక పద్ధతి ఆ పద్ధతిని అవలంబించేదే కాది ఆ అస్త్రానే ప్రపంచం అంతా కూడా అందే విధంగా మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్ళటం జరిగింది కనుక ఖాదీని ఇప్పటికీ అలా చేయాలంటే చాలా కష్టం ఆ రోజుల్లోనే మహాత్మా గాంధీ గారు అంబర్ చరక అని చెప్పి ఒకేసారి పద్దెనిమిది చిలుపలు ఇరవై నాలుగు చిలుపలు తయారు చేసే సిస్టమ్ తీసుకురావచ్చారు ఆ విధంగా చేసే చేత్తోనే దాన్ని వడికి ఆ విధంగా చేసే పద్ధతి ఖాదీ కనుక దాన్ని ప్రోత్సహించాలంటే కొత్త వాళ్ళు రావడం కష్టం అయినా కూడా ఉన్న వాటిని రక్షించాలని ఒక ప్రయత్నం ఇవాళ అన్నారు అది ఆన్లైన్ ఆన్లైన్లో ఇవాళ ఖాదీ అమ్ముతున్నాం ఆన్లైన్లో ఖాదీలో మంచి వస్త్రాలు ఇవాళ జీన్స్ కూడా ఖాదీలో వస్తున్నాయి అలాగే అనేక రకాల విషయాలు ఇవాళ అందరూ కూడా తెలుసుకుంటున్నారు కొంటున్నారు మా అభిప్రాయం ఏంటంటే ఏవైతే దేవాలయాల్లో ఇవాళ మనకి మిల్ నుంచి వచ్చే అంశాలనే పంచలు అలాగే కండువాలు కొడుతున్నారు తప్పనిసరిగా మన దేవాలయ వ్యవస్థలో ఖాదీని యాడ్ చేసే పరిస్థితి తీసుకురావడం జరుగుతుంది మాట్లాడటం జరిగింది త్వరగా త్వరలో అది బాగా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి తీసుకొస్తాం ఖాదీ మిగతా ఉండే ఏదైతే మిల్లు ఉందో రెండింటి విషయం విభేదం కూడా ప్రజలకు తెలియదు దాన్ని కూడా ప్రచారం చేయాలని చెప్పి ఆ విధంగా ప్రస్తుతం వస్తుంది ప్రజలు కూడా తెలుసుకుంటారు ఏదైతే నేటివ్ అనుకున్నారో ఆ అంశాల పట్ల ప్రజలు మక్కువ చూపిస్తారు ఈ మధ్యకాలంలో నేను మా మాదాపూర్ గచిబోలి ప్రాంతంలో తిరిగాను మీరు అక్కడికి వెళ్తే మనకు అనిపిస్తుంది అది భారతదేశంలో ఉన్నామా విదేశాల్లో ఉన్నా ఆ విధంగా తలపించే ప్రాంతంలో మీరు కూడా వెళ్ళొచ్చు ఏదైతే ఇన్నోర్బెట్ మాల్ దాటిన తర్వాత ఏదైతే కొత్తగా సిట్ అక్కడ ఒక పెద్ద గ్రామ మన గ్రామం అని చెప్పే పెద్ద ఒక షాపింగ్ మాల్ వచ్చింది అక్కడ చూస్తే ఎద్దు ఎద్దుగానుగుతో నూనె అని చెప్పింది నేను లోపలికి వెళ్ళి చూసాను నాలుగు ఎద్దు ఉన్నాయి అక్కడ అటువంటి ఒక హైటెక్ ప్రాంతంలో ఎద్దుగానికి సంబంధించిన నూనె ఎందుకు వాళ్ళు తయారు చేస్తున్నారు కొనేవాళ్ళు ఎవరైనా ఆలోచిస్తే అందరూ ఐటీ సంబంధించిన ఎంప్లాయిస్ అలాగే వా సంబంధించిన ఓనర్స్ వచ్చి కొంటున్నారు ఒక్కటంటే ఒక్కటి లీటర్ కొనడానికి అవకాశం లేదు అన్నీ కూడా ప్రీ బుక్డ్ ఆర్డర్స్ ఆ విధంగా అన్ని కూడా అంటే అన్ని నాలుగు నాలుగు రకాల ఆయిల్ తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు ఉదయం నుంచి రాత్రి వరకు ఈ యొక్క ఎద్దుల్ని మారుస్తున్నారు వాళ్ళ ఎద్దుల కోసం ఒక సాల పెట్టడం జరిగింది గంట గంటకు మారుస్తున్నారు దాని మీద పిల్లలు కూర్చొని ఆడుకుంటున్నారు అంటే ఏవైతే మనం చెప్పామో మౌలికంగా ఎద్దు ఎద్దుగాను యొక్క ప్రాధాన్యత చెప్పినా ఎవరు అర్థం చేసుకో ప్రపంచం అర్థం చేసుకుంది ఎవరు యువత అర్థం చేసుకుంటారు తెలుసుకుంటారు ఏమిటి అని చెప్పి ఆ విధంగా ఎంత స్పీడ్లో తిరగాలి ఎంత హీట్ రావాలి ఆ హీట్తో ప్రొడ్యూస్ అయ్యే ఆయిలే తింటే ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది ఇవాళ మిల్లెట్స్ కోసం కానీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కోసం కానీ ప్రజలు తెలుసుకున్నారు తప్పనిసరిగా ఖాదీ కోసం కూడా తెలుసుకుంటారు ఆ విధంగా ముందుకెళ్తారు ఇవాళ కూటమి ఈ కార్యక్రమం చేస్తాం మీరు కానీ చూస్తే అన్ని చోట్ల కూడా కూటమి ఆధ్వర్యంలో ముందుకెళ్ళాలని మన మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు చెప్పాం అలాగే మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పటం ఇద్దరు కూడా మేము వాడుతాం దీన్ని అవలంబిస్తాం ఆత్మ నిర్భర్ భారత్ పైన వాళ్ళు కూడా సంతకాలు పెట్టి ముందుకెళ్లారు దుర్గేష్ గారు ఇవాళ నిన్న దుర్గేష్ గారు ఇక్కడ ప్రారంభోత్సం చేసుకున్నారు అందరూ అన్ని కళాశాల సినిమాటర్లు యూత్ ఫాలో అవుతోంది మొత్తం వాళ్ళే ఫాలో అవుతున్నారు మీరు వాళ్ళ ద్వారా కూడా వాళ్ళు వేస్తే కొంచెం మహేష్ బాబు వేశాడు మార్షి సినిమాలు వేశాడు పవన్ కళ్యాణ్ గారు నిత్యం వేస్తున్నారు త్వరలో అందరి చేత వేయిస్తాం ఆ యొక్క ప్రణాళిక ఉంది ఆ విధంగా మేము ఒక ప్రయత్నం చేస్తాం కాంగ్రెస్ కాంగ్రెస్ యాక్చువల్గా వాళ్ళ దిశ అలాగే వాళ్ళు దారి తప్పి వాళ్ళ కొట్టుకుంటున్నారు వాళ్ళకి ఏం చెప్పాలో తెలియటం లేదు ఇవాళ రాహుల్ గాంధీ గారు ఒక అబద్ధపు కొట్టు ఒకరిని నిర్మాణం చేశాడు రోజుకో అబద్ధాన్ని నిర్మాణం చేసి ప్రజల్లో తోసే ఒక ప్రయత్నం చేస్తున్నారు జీఎస్టీ కౌన్సిల్ అనేది అది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అంశం కాదు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన అంశం అన్ని రాష్ట్రాలు కలిసి తీసుకునే నిర్ణయం ఆ విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రజల దగ్గర నుంచి వచ్చిన ఏవైతే ఫిర్యాదులు ఏవైతే అనేక రకాల వ్యాపారస్తుల దగ్గర వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా సరళీకృత జీఎస్టీ విధానాన్ని తీసుకురావడం జరిగింది ఆ విధంగా తీసుకొచ్చింది అదేదో బీజేపీ చేసిందో ఇంకో చేసింది కాదు బీజేపీ దాన్ని ఇంప్లిమెంట్ చేసింది ఆ విధంగా సరళీకృత విధానాన్ని తీసుకొచ్చింది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి తీసుకునే నిర్ణయం ఆ విధంగా నాలుగు రాష్ట్రాలు అపోజ్ చేసింది నాలుగు రాష్ట్రాలు కూడా అపోజ్ చేసింది దేనికంటే ఒకవేళ జిఎస్టీ సరళీకృత విధానం కారణంగా మాకు నష్టం వస్తే ఎవరు భరిస్తారని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని వంద శాతం ఆరు సంవత్సరాల వరకు కేంద్రమే భరిస్తుందనే మాట కూడా ముందే చెప్పారు కానీ వాళ్ళు అడగడం జరిగింది ఎవ్వరు కూడా దీన్ని వ్యతిరేకించలేదు అందరూ కూడా స్వాగతించారు కానీ కాంగ్రెస్ వాళ్ళ పక్షాలే స్వాగతించాయనే విషయం వాళ్ళకి తెలియదు కాబట్టి రాహుల్ గాంధీకి ఆ విధంగా మాట్లాడటం జరిగింది కనుక అవివేకంగా అజ్ఞానంగా మాట్లాడే ఇటువంటి పనికిరాని పక్షాలకి సమాధానం ఇవ్వటం కూడా అనవసరమని మా అభిప్రాయం పదహారో తారీఖు అని నేను ఇంకా ఫైనల్ కాలేదు ఎందుకంటే దాని తర్వాత కూడా ఇంకా అనేక ప్రోగ్రామ్స్ దాని మ్యాచ్ అవుతూ ఇవాళ ఇవాళ క్యాబినెట్లో ఉంది డెలిచి మాట్లాడతారు ఆల్రెడీ మనం ముఖ్యమంత్రి గారు కేంద్రంకి వెళ్ళి రావటం జరిగింది ఢిల్లీ ఇవాళ ప్రకటన వస్తారు పెంచినప్పుడే పెంచడం తగ్గించడం అనేది కేవలం ఒక పార్టీ నిర్ణయం కాదనే విషయం చెప్పాను జిఎస్టి కౌన్సిల్లో నిర్ణయం తీసుకుంటారు ఇవాళ జిఎస్టీ పెట్రోల్లోనూ ఆల్కహాల్లోనూ అమలు లేదు అది ఏదో బీజేపీ మోడీ గారు చెప్పారు నిర్మలా సీతారామన్ గారు చాలాసార్లు మాట్లాడుతూ మాకు ఒకటే ఏకీకృత ట్యాక్స్ పెట్రోల్లో పెట్టాలనుకున్నాం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకుంటున్నాయి కనుక ఇది కలెక్టివ్ డెసిషన్ ఫెడరల్ సిస్టంలో డెసిషన్ ఆ విధంగా పెంచడం తగ్గించడం కూడా అదే నిర్ణయం మీ నిర్ణయం తీసుకొని చెప్పాను ఇప్పుడే అన్ని రాష్ట్రాలు కలిసి రావాలి ఏ రాష్ట్రం కూడా సిద్ధం లేదు అందరికీ తెలియాల్సింది ఏంటంటే జిఎస్టీలో ఏదైతే పెట్రోల్లో అతి తక్కువ ట్యాక్స్ వేసేది కేంద్రం రాష్ట్రం దానికి రెండు రెట్లు ఎక్కువ ముప్పై శాతం కడిస్తున్నారు కేంద్రం కేవలం పద్దెనిమిది శాతం పదహారు శాతం ఇస్తుంది ట్యాక్సీ అలా పక్కన పెడితే ఒక ఒక రేటు రేటు కేంద్రపాలిత ప్రాంతాల్లో నియంత్రణ పెద్ద ఎత్తున పెరగాలని చెప్పి అక్కడి నుంచి ఎక్కువ వాళ్ళు సప్లైస్ తగ్గించాలని ఆ విధంగా తగ్గించడం జరిగింది ఆ విధంగా అమలు చేసి అక్కడి నుంచి ఏది కూడా బయట ప్రాంతానికి వెళ్లకుండా ఉండే ప్రయత్నం రిటైల్గానే కొనుక్కోవాలని కదా బల్క్ హోలు స్మగ్లింగ్ అన్ని చోట్ల జరుగుతుంది సో వీటిని తగ్గించే ప్రయత్నం అందరికీ ధన్యవాదాలు అందరు మిమ్మల్ని ఎండలో పెట్టి మేము నేనులో కూర్చొని మాట్లాడటం సరైనది కాదు గౌరవార్థం ప్రతిజ్ఞ చేస్తున్నాను నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులని ఇంట్లో <Siblickly> సమాజంలో <Adams> కుటుంబ వివరణ భారతీయ భాషలని కళాకారుని వాళ్ళ మగ్గాల్ని కూడా పెద్ద ఎత్తున ప్రోసించడంతో పాటు వాళ్ళ ప్రాంతంలో ఉండే ఏదైతే చేనేత వస్త్రాల్లో చాలా ప్రసిద్ధిగాంచింది ప్రత్యేకత కూడా ఉన్నాయి నేను ఆయన కోరేది ఏంటంటే మన ప్రియతమ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి పాది అలాగే చేనేత వత్సరానికి భాగ్యస్తాం మల్కా చీరలు ఆ దాటి ప్రత్యేకత ఉంది ఆ మల్కా చీరల్ని తప్పనిసరిగా ములుగుర్తు సొసైటీ వాళ్ళు దీంతో దర్శనం మల్కాయా సో వాళ్ళని ఆ యొక్క చీరని మన నిర్మాణాసీతనంకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటాను ఆవిడ ప్రతి బడ్జెట్ ప్రజెంటేషన్ లో ఏదో ఒక ప్రాంతానికి సంబంధించిన చీర కట్టి బడ్జెట్ ప్రజెంట్ చేస్తుంది ఆ విధంగా గతంలో రెండు సార్లు కొంతూరు యొక్క చీర కట్టి ఆవిడ ప్రజెంట్ చేయడం జరిగింది ఈసారి మన మల్కా చీరను కట్టి ప్రజెంట్ చేసే విధంగా మీరు ప్రయత్నం చేయాలి అలాగే मान जिला अधु नागेद्रादी सरप इन मां यके मां सुब्रह्म इन त ఇద వాళ్ళందరికీ కూడా ఇచ్చానని చెప్పి మమ్మ అనుకోండి అవునా లోబోల్ తీసే చేనేత సొసైటీ అది చాలా లాభాలు అర్పిస్తున్న సొసైటీ దాదాపు ప్రతి సంవత్సరం కోటి యాభై లక్షలు ఓవర్ అక్కడ జరుగుతూ ఉంటుంది మల్కా యార్తో మల్కా చీరలు తయారు చేయడం పులగొత్త సొసైటీ యొక్క ప్రత్యేకత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో నేను ఎమ్మెల్యేగా ఉండగా అక్కడ మల్కా యార్నికి సంబంధించి ఒక యూనిట్ ఏర్పాటు చేయడం జరిగింది కోటి యాభై లక్షల ఖర్చుతో ఆ యూనిట్ని అప్పట్లో ఏర్పాటు చేశాం దాని ద్వారా దాదాపు మూడు వందల మంది దానిపైన పనిచేస్తూ జీవనోపాధి పొందుతున్నారు ఆ మల్కారన్తో నేచిన చీరలు మల్కా చీరలు అంటారు అవి చాలా ప్రసిద్ధి చెందిన చీరలు అదే ఇప్పుడు మాధవ్ గారు ప్రస్తావించడం ఆ యారన ప్రత్యేకత అంతే దాన్ని నిర్మలా సీతారామన్ గారు చాలా ఇష్టపడతారనే విషయం కూడా అందరికీ తెలిసిందే ఈసారి మాధవ్ గారు చెప్పినట్టుగా తప్పనిసరిగా వాడికి ఆవిడికి బహుకరిస్తాం గాంధీజీ ప్రధాని నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు జరిగినటువంటి ఈ వారోత్సవాల్లో భాగంగా నిన్న చివరి రోజు గాంధీ జయంతి సందర్భంగా గాంధీ గారి జయంతిని స్మరించుకుంటూ అలాగే లాల్బాబు శాస్త్రి గారిని స్మరించుకుంటూ కూడా ఇవాళ ఇక్కడ ఖాదీ సంతను ఏర్పాటు చేయడం జరిగింది నిన్న పెద్ద ఎత్తున సంతను సందర్శించి సందర్శకులు సందర్శించి పెద్ద ఎత్తున కొనుగోలు జరిగి ఖాదీ మీద వాళ్ళ యొక్క తెలియజేశారు ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా సాగింది దీని మీద మా జాతీయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కేంద్ర మంత్రి అలాగే రాష్ట్ర మా రాష్ట్ర అధ్యక్షుడు వారు అలాగే రాష్ట్ర మంత్రి వర్యులు గారు అలాగే ఎమ్మెల్సీలు ఎమ్మెల్యే అందరూ కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసి దిగ్విజయం చేశారు అలాగే పెద్ద పెద్ద సందర్శించి కొనుగోలు చేశారు కార్యక్రమం ఇంత సందర్శించి ఇంత సక్సెస్ అయిన సందర్భంగా చాలా సంతోషంగా ఉంది ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న ప్రపంచం East news.